హాయ్ అండి, ఒక్క రోజులో మినప వడియాలు ఎలా పెట్టేయాలో చూసేద్దామా? Hi, hello, welcome back to my channel Spandanha Vlogs. It's me Tenali అమ్మాయి స్పందన. ఇప్పుడు ప్రొసీజర్ ఎలా చేయాలో చూసేద్దాము. ఈరోజైతే నేను పావు కేజీ పిండితో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ పావు కేజీ పిండిని తీసుకొని ఫస్ట్ ఒక బేషన్లో తీసుకోవాలన్నమాట. ఇక్కడ పొట్టు తీసేసిన మినపగుండులతో నేను పిండి పట్టించాను అనమాట. ఈ పావు కేజీ మినపపిండికి తగినంత సాల్ట్, అలానే సోడా ఉప్పు 2 చిటికెడులు, అలానే జీలకర్ర కొంచెం ఒక స్పూను నలిపి ఇట్లాగా చేత్తో నలిపి వేయాలన్నమాట. అలానే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా 2 స్పూన్లు వేయాలి. వేసి బాగా కలపాలన్నమాట. పిండి మొత్తం బాగా కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పిండిని కలపండి. కలిపిన తర్వాత వాటర్ని చిలకరించుకుంటూ పిండిని బాగా కలపాలన్నమాట. అంటే ఒక చపాతీ పిండి ఎలాగ ముద్దలాగా కలుపుతామో అలాగా గట్టిగా పిండిని కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇలాగా మినప వడియాలు చేసినవి ఇక్కడ మేము సేల్ చేస్తున్నామండి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. అప్పడాలే కదండి, వడియాలు, చక్రాలు, చెక్కలు, సున్నుండలు ఇలాగా అన్ని రకాల ఐటమ్స్ చేసి ఇవ్వటం జరుగుతుంది. మీరైతే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇలా పిండి ముద్ద అయ్యేంత వరకు కలిపిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 గెరిటల వరకు ఆయిల్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత రోట్లో ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని ఒక రోట్లో వేసుకొని మెత్తగా అయ్యే వరకు దంచాలి. ఇక్కడ నేను కొంచెం పిండే కాబట్టి ఒక చిన్న రోల్లో దంచుతాను. ఎక్కువ పిండి తీసుకునే వాళ్ళైతే మాత్రం పెద్ద రోల్లో దంచుకోండి. నెక్స్ట్ ఆ పిండి తడి ఆరకుండా ఒక క్లాత్ అనేది కప్పాలన్నమాట. అంటే పిండి ముద్ద మనము దంచుతున్నాం కదండి, అసలు మనం ఇలా పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. చపాతీ పిండి కలిపిన తర్వాత మెత్తగా ఎలా ఉంటుందో అలానే ఈ పిండి కూడా ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉండాలి. అంత అయ్యే వరకు దాన్ని బాగా రోట్లో దంచాలన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఉండలు ఓవెల్ షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. ఒక కవర్ తీసుకొని ఇక్కడ ఒక చెక్క ముక్క మీద వేసి చేస్తున్నాము. నేల మీదైనా చేసుకున్నా పర్వాలేదు. ఆ కవర్కి ఆయిల్ రాసేసి ఉండలు వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పడాల్లాగా చేసుకోవాలన్నమాట. ఇట్లాగా అన్ని ముద్దలు చేసుకొని పెట్టుకున్నాం కదా. సో చేసుకొని పెట్టుకున్న తర్వాత మళ్ళీ దాని మీద కవర్ వేయాలి. కవర్ వేసేసి ఇదిగోండి బొటన వేలుతో ఇలాగా పైకి కిందకి ఇట్లాగా మనము వీడియోలో చూపిస్తున్న విధంగా అప్పడాలు అనేవి చేసుకోవాలన్నమాట.
ఎవరికైనా అప్పడాలు కావాలి అంటే విడిగా చేసిస్తామండి. ఎన్ని కేజీలైనా సరే చేసి ఇవ్వటం జరుగుతుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. మినప అప్పడాలు చేసి ఇవ్వటం జరుగుతుంది. తర్వాత ఆ కవర్ని ఇట్లా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్క అప్పడం తీసేసి వేరే కవర్ మీద వేసుకొని వాటిని ఎండలో ఎండబెట్టాలన్నమాట. ఒక్క రోజులోనే ఎండిపోతాయి అన్నమాట. సో ఒకసారి చూసేయండి. ఇలా కవర్ మీద ఒకదాని పక్కన ఒకటి వేసుకోవాలి. ఆ కవర్ నిండిన తర్వాత మనం ఎండలో ఎండబెట్టాలి. ఇదిగోండి, ఎండలో ఎండబెట్టిన తర్వాత చూడండి, ఎండిన తర్వాత ఎంత ఈజీగా ఊడొచ్చేస్తున్నాయో, చాలా ఈజీగా ఊడొచ్చేస్తున్నాయి చూడండి. వీటిని మనం ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకుని అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఒక 2 డేస్ టైం పడుతుంది. ఎండలో ఎండబెడితే మాత్రం ఒక్క రోజులోనే చేసుకోవచ్చు. ఏ సీజన్లో అయినా చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉన్నాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you all.